ఓవర్ నైట్లో సోషల్ మీడియాలో వైరల్ అవ్వాలనుకున్నాడు. ఏదో ఒకటి చేసి బోలెడన్ని వ్యూస్, లైక్స్ సంపాదించుకోవాలనుకున్నాడు. అంతే, ఓ 4 పెగ్గులు వేశాడు. రైల్వే స్టేషన్లో 25,000 కేవీ ఓవర్ హెడ్ వైర్ను కూడా don't care అన్నట్లు పట్టుకొని ఊగాడు. ఇది చూసిన రైల్వే స్టేషన్లోని జనం భయంతో కేకలు వేశారు. రైల్వే సిబ్బంది పరుగులు పెట్టింది. ఫుల్ కిక్లో ఉన్న అతడు మాత్రం ఉయ్యాలా జంపాలా అంటూ ఆ హైటెన్షన్ వైర్ని పట్టుకుని ఊయల ఊగాడు. ఇంకా భూమి మీద నూకలుండడంతో కింద పడ్డా ప్రాణాలతో మిగిలాడు. ఇక తెగ వైరల్ అయిన ఈ వీడియో సోషల్ మీడియాను షేక్ చేస్తోంది. పిచ్చి పీక్స్ అంటే ఇదే మరి. రీల్స్ పిచ్చి మనుషులను నిజంగా పిచ్చోలను చేసేస్తుంది. అసలేం చేస్తున్నామో కూడా అర్థం కాకుండా ఏదో ఒకటి చెయ్యాలి, సోషల్ మీడియాలో పాపులర్ కావాలన్నదే ధ్యేయంగా పెట్టుకుని పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నారు కొందరు. ఈ యావలో పడి ప్రాణాలు సైతం లెక్క చేయటం లేదు. ప్రాణం పోయినా పర్లేదు గాని పాపులర్ మాత్రం కావాలన్నట్లు బిహేవ్ చేస్తున్నారు. ఈ క్రమంలో ఇప్పటికే చాలా మంది ప్రాణాలను పోగొట్టుకున్న సంఘటనలున్నాయి. ఎన్ని ప్రాణాలు పోయినా, ఎన్ని దారుణాలు చోటు చేసుకున్నా రీల్స్ పిచ్చి మాత్రం వదలట్లేదు. ఇక తాజాగా ఓ వ్యక్తి పీకల దాకా తాగి రీల్ చేయడానికి ప్రాణాలనే పణంగా పెట్టాడు. ప్రాణాంతక సాహసానికి ఒడిగట్టాడు. రైల్వే స్టేషన్లో రైలు ఓవర్ హెడ్ ఎలక్ట్రిక్ వైర్కు అతడు వేలాడుతూ డేంజర్ విన్యాసం చేశాడు. 25,000 కేవీ ఓవర్ హెడ్ వైర్పై వేలాడుతూ ఒక ప్రమాదకర స్టంట్ చేశాడు. అటూ ఇటూ ఊగాడు. ఇక అతను చేసిన పనికి స్టేషన్లో ఉన్న ప్రయాణికులంతా ఈ భయానక దృశ్యాన్ని చూసి పెద్ద పెద్దగా కేకలు పెట్టారు. రైల్వే సిబ్బంది కిందికి దిగిపో అని సదరు వ్యక్తిని పెద్ద పెద్దగా అరుస్తూ చెప్పినా అతడు వినలేదు. అదేవిధంగా ఊగుతూ ఉన్నాడు. చివరికి అతడు పైకి కిందికి ఊగటం వల్ల ఆ వైర్ మొత్తం ఊగిపోయింది. కాసేపు ఊగిన తర్వాత ఆ వ్యక్తి కిందికి దూకేసి పట్టాల పక్కన పడ్డాడు. దీంతో అక్కడున్న వారంతా ఊపిరి పీల్చుకున్నారు. ఆ ఘటన ప్రయాగ్రాజ్ స్టేషన్లో జరిగినట్లు తెలుస్తోంది. శశికాంత్ దూబే అనే ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్లో ఈ వీడియో షేర్ అయింది. అయితే సోషల్ మీడియాను షేక్ చేస్తున్న ఈ వీడియోను 30 లక్షల కంటే ఎక్కువ మంది చూడగా లక్షల మంది ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ఈ ఘటనపై రైల్వే యంత్రాంగం రంగంలోకి దిగింది. ఆ వ్యక్తి ఎవరు, ఎందుకు అలాంటి పని చేశాడని దర్యాప్తు ప్రారంభించారు.